నాగచైతన్య 25వ చిత్రంగా కొరటాల డైరెక్షన్ లో సినిమా చేయబోతున్నారు. కొరటాల శివ నాగ చైతన్యకి ఇప్పటికే ఒక స్క్రిప్ట్ అనేది వినిపించాడు. ఆ స్క్రిప్ట్ లో కొన్ని మార్పులు చేయడం వల్ల ఆ సినిమా కొంచెం ఆలస్యం అవుతుంది. ఇప్పటికే నాగ చైతన్య సినిమా ఇండస్ట్రీలో 24 సినిమాలు రావడం జరిగింది. ఇప్పుడు కొరటాల డైరెక్షన్ లో 25వ చిత్రం రాబోతుంది. ఈ 25వ చిత్రం కంప్లీట్ చేసుకుని సిల్వర్ జూబ్లీ అనే ఫెస్టివల్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు నాగ చైతన్య గారు. ఇప్పటి వరకైతే మన కొరటాల శివ దేవర సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టుకొని మన నాగ చైతన్యతో పాన్ ఇండియన్ లెవెల్లో సినిమా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మన నాగ చైతన్య తండేల్ మూవీతో 100 కోట్ల కలెక్షన్ అనేది రాబట్టి ఇప్పుడు కొరటాల శివ డైరెక్షన్ లో సినిమా చేయడానికి పచ్చ జెండా ఊపాడు. ఇప్పటి వరకు అయితే స్క్రిప్ట్ అనేది కొంచెం మార్పులు అనేది జరుగుతుంది. ఆ స్క్రిప్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ సినిమా అనేది సెట్స్ పైకి రావడానికి సిద్ధంగా ఉంది. మన నాగ చైతన్య తండేల తర్వాత ఒక సినిమా సెట్స్ పైనే కంప్లీట్ చేసుకోబోతుంది. ఇప్పటికైతే కొన్ని అప్డేట్స్ అయితే రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరేమంటారు? కొరటాల శివ డైరెక్షన్ లో నాగ చైతన్య సినిమా ఉండబోతుంది. కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.